దేవుని బిడ్డలందరికీ వందనాలండి. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి మనకి యేసు ప్రభు వారు నిత్యము తోడై ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడు కూడా దేవుడు మనకి తోడై ఉన్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అంటే ఒకవేళ మనకి బాధ కలిగినప్పుడు, ఒకవేళ బాధ కలిగినప్పుడు దేవుడు లేడు అనుకోవడం, సంతోషంగా ఉన్నప్పుడు దేవుడు ఉన్నాడని అలా ఎన్ని ఎప్పుడు అనుకోకూడదు.
అవును.
ఒకవేళ మనకు కొదువు ఉందనుకోండి, కొదువు ఉంటే దేవుడు లేడని, సమృద్ధి ఉందనుకోండి దేవుడు ఉన్నాడని అనుకోకూడదు. ఎప్పుడు దేవుడు మనకు తోడుంటాడు.
ఉన్నాడు తండ్రి.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి ఒక మాట ఒక మాట దయచేసి ఆలకించండి. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఈ లోకంలో మనకు ఆదరణ కలగట్లేదు. హల్లెలూయా. ఆదరణ ఎక్కడుంది ఈ లోకంలో? హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. నువ్వు తట్టుకుంటు నేను
మనకి ఆదరణ దొరకట్లేదంట. దేవుని స్తోత్రం.
నాయన.
ఇంకోసారి ఆలోచిస్తే అసలు ఆదరణ అన్న మాట మరి ఈ లోకంలో నుంచి తీసేసారేమో అనిపిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడ కూడా ఆదరణ లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి బైబిల్లోనే ఆదరణ కనపడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్య దగ్గరే ఆదరణ కనపడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగను గాక.
తండ్రి.
కాబట్టి ఇక్కడ యేసయ్య అంటున్నాడు, యెషయా గ్రంథం అరవై ఆరు యెషయా గ్రంథం అరవై ఆరు పదమూడు వచనంలో, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడుదురు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకని తల్లి వానిని ఆదరించినట్లు దేవుడు మనల్ని ఆదరింతాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి మరి దేవుని యొక్క ఆదరణ మాటలు మనకి ఇచ్చాడు.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి ఇక్కడ ఈ లోకంలో మనం ఈ లోకంలో బ్రతుకుతున్నంత కాలం కూడా మరి ఒక శ్రమ అయిపోయిన తర్వాత ఇంకొక శ్రమ, ఇంకొక ఒక ఇబ్బంది అయిపోయిన తర్వాత ఇంకొక ఇబ్బంది కలుగుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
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 కాబట్టి ఇక్కడ మనకి ఒక తండ్రి దగ్గర నుంచి కానీ, ఒక తండ్రి దగ్గర నుంచి కానీ, హల్లెలూయా, ఒక తల్లి దగ్గర నుంచి కానీ, అలాగే ఒక అన్నదమ్ముల దగ్గర నుంచి కానీ, రక్త సంబంధుల దగ్గర నుంచి కానీ ఎవరి వల్ల మనకు ఆదరణ కలగట్లేదు.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 కాబట్టి ఇది యేసు ప్రభు అంటున్నాడు, నేను మీకు తల్లిలాగా ఒకని తల్లి వారిని ఆదరించినట్టు మిమ్మల్ని ఆదరిస్తాను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 దేవుని మహిమ కలిగిన గాక. కాబట్టి దయచేసి ఒక మాట, చిన్న మాట. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక. నేను బైబిల్ కాలేజీకి రెండు వేల ఏడులో బైబిల్ కాలేజీకి వెళ్ళిపోయాను. డిగ్రీ పూర్తయింది. డిగ్రీ పూర్తయిన తర్వాత అంతకుముందు మిషన్ మీద పనిచేశాను, అంత మీద ప్రొక్లైన్ మీద పనిచేశాను. ప్రొక్లైన్స్ ఉంటాయి కదా, ఆ ప్రొక్లైన్ మీద పనిచేశాను. ఆ తర్వాత ఎట్టకేలకి మొత్తానికి మన పెద్దాపురంలోని మహారాణి కాలేజీలో డిగ్రీ చేశాను. ఈ డిగ్రీ అయిపోయిన తర్వాత మళ్ళీ బైబిల్ కాలేజీకి వెళ్ళాను. హల్లెలూయా. ఈ బైబిల్ కాలేజీకి వెళ్ళినప్పుడు ఆ బైబిల్ కాలేజీలో మళ్ళీ మూడు సంవత్సరాలు చదవాలి.
హల్లెలూయా.
డిగ్రీ అయిన తర్వాత మళ్ళీ మూడు సంవత్సరాలు చదవాలి. ఈ డిగ్రీ అయిపో ఎప్పుడు అయిపోద్దా ఎప్పుడు అయిపోద్దా చాలామంది అనుకుంటారు, ఈ డిగ్రీ ఎప్పుడు అయిపోద్దా, ఆ తర్వాత ఇంకా పై చదువులకి వెళ్ళాలి, లేకపోతే ఏమనుకుంటారు చాలామంది ఏ ఉద్యోగానికైనా వెళ్ళాలని అనుకుంటారు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక.
హల్లెలూయా.
కానీ నాకు దేవుడు ఏమిచ్చాడంటే, నువ్వు నా సేవకు రావాలని దేవుడు నాకు ప్రేరేపణ పెట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక.
తండ్రి వందనాలు.
ఇప్పుడు పొద్దున్నే సూర్యుడు వస్తున్నాడు, ఏమండి? అవును కదా?
అవును.
వండుకున్నది వండుకుంటున్నాం, కడుక్కునే కడుక్కుంటున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
తోముకునే తోముకుని ఏం చేస్తున్నాం అండి? మళ్ళీ తింటున్నాం, మళ్ళీ పడుకుంటున్నాం, మళ్ళీ పడుకుంటున్నాం, మళ్ళీ పడుకుంటున్నాం, మళ్ళీ లెగుతున్నాం.
మరి
సూర్యుడు వస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు, రాత్రి వస్తుంది, పగలొస్తుంది. అలాగే ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, మళ్ళీ ఒక రెండు మూడు నెలల్లో ఈ వర్షాకాలం పోయి మళ్ళీ శీతాకాలం వస్తుంది, మళ్ళీ శీతాకాలం పోయి ఎండాకాలం వస్తుంది, మళ్ళీ సంవత్సరం అయిపోతుంది, మళ్ళీ యాప నీరు వస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
సూర్యుడు వస్తాడు, వెళ్ళిపోతాడు, రాత్రి వస్తుంది, పగలు వస్తుంది, నెలలు వెళ్ళిపోతాయి, సంవత్సరాలు గడిచిపోతాయి, రోజులన్నీ అయిపోతాయి. అయితే డబ్బుల గురించి పరిగెట్టాలా? డబ్బుల గురించి పరి అంతకుముందు అయితే నాకు నాకైతే జీవితం గురించి తెలియదు. అంతకుముందు అయితే జీవితం గురించి నాకు తెలియదు కాబట్టి డబ్బుల గురించి పరిగెట్టాలి, లేకపోతే పేరు గురించి పరిగెట్టాలి అని అనిపించేది. హల్లెలూయా. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
కానీ నాకు యేసుక్రీస్తు ప్రభువారు చూసారా, పాడి మీద ఉన్నవాడిని లేపితే పాడి మీద పడుకున్నటువంటి ఆ జీవం లేని శవాన్ని బ్రతికించాడు అనుకోండి సపోజ్. ఇప్పుడు ఆ జీవం లేని శవం ఇప్పుడు బ్రతికి ఇప్పుడు ప్రాణం వచ్చిన తర్వాత ఎవరి గురించి బతకాలి చెప్పాలి? హల్లెలూయా. ఎవరి గురించి బతకాలండి?
హల్లెలూయా.
ఒకసారి చచ్చిపోయిన మనిషి చచ్చిపోయిన మనిషి ఇప్పుడు ఏసై ముట్టి స్వస్థత పరిచాడు అనుకోండి, బతికించాడు అనుకోండి, ఎవరి గురించి బతకాలా? దేవుడి గురించి బతకాలి. అందుకని దేవుడు ఆజ్ఞలు పాటించాలి, దేవుని సంతోష పెట్టాలి. హల్లెలూయా అని బైబిల్ కాలేజీకి వెళ్ళిపోయిన.
హల్లెలూయా.
హల్లెలూయా. మళ్ళీ బాబు మళ్ళీ మూడు సంవత్సరాలు ప్రభువా, మళ్ళీ ఎప్పుడు రెండు వేల కిలోమీటర్లు అవతల ట్రైనింగ్కి వెళ్ళిపోతున్నాను, అక్కడ ఎవరు లేరు, ట్రై ట్రైన్లో ప్రయాణంలో కూడా ఎవరు ఉండరు, అంత ప్రయాణం ఎప్పుడు చేయలేదు నేను, స్కూటీ కట్టుకుని బట్టలు పెట్టుకుని వెళ్ళిపోతుంటాను. హల్లెలూయా. అప్పుడు అప్పుడు దేవుడు ఓ పాట ద్వారా ఆదరి ఆదరించాడు దేవుడు నన్ను.
హల్లెలూయా.
దేవుడు ఏదో రకంగా మనల్ని ఆదరిస్తాడు, వదిలేడు. హల్లెలూయా.
అది హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
నమ్మకమైన నీ దేవుడు నెమ్మది నీచును ప్రాణమా, నమ్మకమైన నీ దేవుడు నెమ్మది నీచును ప్రాణమా, నమ్మిన ఎడల రక్షణ కలుగును, నమ్మిన ఎడల రక్షణ కలుగును, నమ్మికయుంచుము ప్రాణమా, నమ్మికయుంచుము యేసుపై ప్రాణమా ప్రాణమా ప్రాణమా, నిన్ను పిలచిన నీ దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి అలాగే దేవుడు నాకు నువ్వేం పర్వాలేదు, నీకు తోడు ఉంటాను అని దేవుడు నన్ను అక్కడ పంపించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన గాక.
హల్లెలూయా.
అలాగే ఎన్నోసార్లు ఆదరించాడు. ఇప్పుడు మనం ఇక్కడ ప్రార్థన కూర్చున్నాం. ప్రార్థన కూర్చుంటే నేను లేనా ఇక్కడ? హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభు ఏమన్నా నాతోటి, నేనున్నాను నీతోటి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ద్రాక్ష తోటలో ఒకవేళ ఫలించినా ఫలించకపోయినా, సాలలో పశువులు ఉన్నా లేకపోయినా, హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
నేను నీ కాళ్ళు బలపరుస్తాను, నీ పాదాలు బరు బలపరిచి నేను బండ మీద కూర్చోబెడతాను. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి నువ్వు దేనికి భయపడకని మళ్ళీ ఆదరిస్తున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి ఒక మాట, హల్లెలూయా, ఒక మాట ఏంటంటే, ఒక యేసుప్రభు మాట అన్నాడు, నేను గర్ నేను గర్భం ధరింపజేసిన నేను, నొప్పులు ఇచ్చిన నేను మీకు గర్భాన్ని ఎందుకు మూసేస్తాను?
హల్లెలూయా.
అలాగే నేను గర్భాన్ని ఇచ్చిన నేను ఎందుకు మిమ్మల్ని కనిపించ కనిపించకుండా మానతాను? మీకు గర్భాన్ని ధరింపజేసినోడ్నే, నొప్పులు ఇచ్చినోడ్నే నేను గర్భాన్ని మూసేస్తానా? నొప్పులు వచ్చే ఆవిడికి గర్భాన్ని ఎందుకు మూసేస్తారండి? బిడ్డలు ఇస్తాడా లేదా? హల్లెలూయా.
హల్లెలూయా.
తొమ్మిది నెలలు మొయ్యాలి. హల్లెలూయా. తొమ్మిది నెలలు మోసిన తర్వాత ఓ మగబిడ్డ చూసారండి, మగబిడ్డ ఒకటి తలకాయ ఎంత ఉంటుందండి?
హల్లెలూయా.
ఎంత పెద్ద తలకాయ ఉంటుంది అది. బాగా బాగా మే బాగా పెడతారు కదా గర్భంతో ఉన్న ఆవిడికి. ఆవిడ ఎంత లావు అయిపోయి లోపల ఆ తలకాయ ఏమో బయటికి రాక ఆవిడ ఎంత నొప్పులతో బాధపడుతుందో. ఆ మగోళ్ళు తలకాయ కూడా కొంచెం పెద్ద ఉంటుంది కదా, మగబిడ్డ తలకాయ, ఆవిడ ఎంత బాధపడుతుందో. హల్లెలూయా. ఆ నొప్పులకి ఆవిడ ఎంత బాధపడుతుందో. దేవుడు అంటాడు, నీకు నొప్పులు పెట్టాను కదా, నేను కనిపింపకుండా మాంతానా? నిన్ను నేను గర్భాన్ని మూసేస్తానా? ముయ్యను. నిన్ను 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 బాధ బాధ పెట్టినా నీకు సంతోషం ఇస్తాను. హల్లెలూయా. దేవుని మహిమ కలిగినగా. ఒక మాట, ఈ లోకంలో మనకు అనేకమైన బాధలు కలుగుతున్నాయా లేదా?
హల్లెలూయా.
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 దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈ లోకంలో మనకి ఎన్నో బాధలు కలుగుతున్నాయి.
హల్లెలూయా.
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 కాబట్టి దయచేసి మనం ప్రభువుని నమ్మేమని చెప్పి చాలా నిందలు వస్తున్నాయి. దేవుణ్ణి నమ్మేరని మనకు నిందలు వస్తున్నాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకేంటంటండి, ఆ ఎన్నో బాధలు వస్తున్నాయి, చుట్టూ పోరాటాలే, సమస్యలే, నిందలే. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఎప్పటికప్పుడు సాతాను మనల్ని జడిపిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు రాత్రి ఒక సపోజ్ సపోజ్ మనకి కరెంట్ లేదు, నిద్ర లేదనుకోండి, రాత్రి అంతా నిద్ర లేదనుకోండి, మనం ఏమనుకుంటాం? యేసు ప్రభువా పగలంతా ఇలా శ్రమలో ఉంటున్నాను, రాత్రి అంతా రాత్రి అయినా నిద్ర ఏమిటయ్యా అంటాం మనం. అప్పుడు మరి నేను అనుకున్నాను, ఏమనుకున్నాను తెలుసా? అయ్యా ఆకాశం ముందు నీవు తప్ప నాకు ఇంకెవరున్నారు, నీవు తప్ప నాకు ఏ ఏమీ అక్కర్లేదు. ఆకాశం ముందు నీవు తప్ప నాకు ఎవరున్నారు, నీవు తప్ప నాకేమీ అక్కర్లేదు. మంచి నిద్ర లేకపోతే ఏమవుతుంది? రోజు కొడుకు కొడుకు డుక్కురే అయితే ఏమవుతుంది? హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమవుతుంది? అలే హల్లెలూయా.
హల్లెలూయా.
నాకు నా ప్రభు ఉండగా, హల్లెలూయా, నా తల్లిలాగా నన్ను ఆదరించే దేవుడు ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. రోజు పేదోడు భోజనం చేస్తున్నాను, పేదోడు నిద్ర నేను అనుభవిస్తున్నాను అనుకోకూడదు. హల్లెలూయా. అన్ని వాటిల్లోని మనం కూడా యేసు ప్రభు వారు కూడా మనకులాగా సమాన అనుభవం పొందినవాడే. అన్ని శ్రమలు ఆయన ఎరుగును కాబట్టి. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
కాబట్టి దయచేసి ఆకాశం ముందు నీవు తప్ప నాకు ఎవరున్నారు, నీవు తప్ప నాకు ఈ లోకంలో ఏది అక్కర్లేదు.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి దయచేసి ప్రభు అంటాడు మిమ్మల్ని మమ్మల్ని అందరినీ ఆయన దృష్టిలో పెట్టుకుని, హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మీకు మీకు శాంతి నది వలె ప్రవహిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. మీకు శాంతి నది వలె ప్రవహిస్తుంది.
హల్లెలూయా.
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 అలాగే ఐశ్వర్యము మీకంటండి నది అంటండి గట్లెక్కి పారేత చూసారా, అంతగా ఐశ్వర్యం ఇస్తాను. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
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 నీకు అంత సమాధానం ఇస్తాను. హల్లెలూయా. కాబట్టి నువ్వు నా రాజ్యానికి వచ్చినప్పుడు నీ బాధలన్నిటి నుంచి విడిపించి, ఇదిగో ఇదిగో మీకు స్థలాలు చూడడానికి నేను పరలోకం వెళ్తున్నాను, లేకపోతే చెప్పుదును. హల్లెలూయా. ఈ లోకంలో మీరు ఎంత శ్రమ పడుతున్నారో, ఎంత ఆదరణ లేకుండా ఉంటున్నారో, ఆదరణ అనే మాట కొదువైపోయింది.
హల్లెలూయా.
ఏ పక్క నుంచి మీకు ఆదరణ లేదు, అన్ని శ్రమలే. అయితే ప్రభు అంటున్నాడు, నేను ఒకని తల్లి ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాను.
హల్లెలూయా.
హల్లెలూయా. మీరు ఆదరించబడతారు.
హల్లెలూయా.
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 కాబట్టి దయచేసి ఇప్పుడున్న శ్రమలు బట్టి మీరు కృంగిపోవద్దు. ఇప్పుడున్నటువంటి చాలీ చాలని బతుకులు బట్టి ఎంత ఉంటే అందులో ఒక ఐదు వందలు ఉందనుకోండి, అదొక వంద, ఇక ఈ వంద దీనికి పనిచేస్తుంది, ఈ వంద దీనికి పనిచేద్దని అలా అలా అనుకుంటున్నాం. కానీ దేవుడు మనకి పొంగు పొరలేటువంటి ఐశ్వర్యం ఇస్తాడు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం. ఇప్పుడు ఎక్కడా నెమ్మది లేదనుకుంటున్నావు నువ్వు, నా ఎవరిని బట్టి నాకు నెమ్మది లేదనుకుంటున్నావు, నీకు ఆయన శాంతి నీకు అనుగ్రహిస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి దయచేసి ఆయన గర్భం ఇచ్చిన దేవుడు ఎందుకు గర్భం మోస్తాడు, నిప్పులు ఇచ్చిన దేవుడు ఎందుకు కనిపింపక మా అంటాడు.
హల్లెలూయా.
నేను కూడా ఇలాంటి మాటల ద్వారా ఈ శ్రమల గుండా నేను వెళ్తున్నప్పుడు ప్రభువాని ప్రభువుని నమ్ముకున్నాను కాబట్టి, అయ్యా నువ్వు నాకు తల్లిలా తోడున్నావు కాబట్టి ఈ మాటల చేత నేను ఆదరించబడి దేవుడి మీద ఆధారపడుతూ ఉన్నప్పుడు ఆశ్చర్యకరంగా మన పట్ల ఎన్నో కన్న తల్లి కంటే ఎక్కువగా నన్ను ప్రేమించిన దేవుడు యేసు ప్రభు. హల్లెలూయా. కాబట్టి ఎన్నో అద్భుతాలు చేశాడు ఆయన, గొప్ప కార్యాలు మన జీవితంలో చేశాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి దయచేసి నిన్ను ప్రతి క్షణం ఆదరిస్తాడు, నిన్ను ఎడబడో ఎడబాయుడు. హల్లెలూయా. నిన్ను ప్రతి క్షణం ఆదరిస్తాడు.
హల్లెలూయా.
నన్ను ఎవరు ఆదరిస్తారు అనుకుంటున్నావు? ఇన్ని శ్రమలా ఏంటో ప్రభు అనుకుంటున్నావు. మనం నిజంగా పిచ్చోళ్ళమేనండి. హల్లెలూయా. మనం నిజంగా పిచ్చోళ్ళమే.
హల్లెలూయా.
ఓ పిచ్చిదానా, నువ్వు ఎందుకు అంత అంత అలా అంటున్నావు? ఇది ఎంతవరకు నీది? దినాలు పొట్టులాగా ఎగిరిపోతున్నాయి, సంవత్సరాల వెంబడి సంవత్సరాలు, నెలల వెంబడి నెల నెలలు పోతున్నాయి. ప్రతి పుట్టినరోజు మనల్ని చావుకు దగ్గర చేస్తున్నాయి. హల్లెలూయా. ఆయన సమయం వచ్చేస్తుంది, ప్రభు వచ్చేస్తాడు. ఆయన నమ్మిన వాళ్ళనే ఆయన రక్షించుకుంటాడు. హల్లెలూయా. ఎంత గొప్ప ఆదరణ, ఐశ్వర్యం, శాంతి, సమాధానం అన్నీ ఇస్తాడు. హల్లెలూయా. మరి యేసు ప్రభు నమ్మలేని వాళ్ళు ఉంటారు కదా, ఆయన సిలువ శ్రమలోనే ఒప్పుకోరు కదా, వాళ్ళకి అగ్ని ఆరదంట, పురుగు సావదంట. హల్లెలూయా. నీకున్న ఆదరణ వాళ్ళకి ఇంకెప్పటికీ దొరకదు, నీకే ఆదరణ దొరుకుతుంది. నువ్వు నమ్మిన బిడ్డకే, యేసు ప్రభు శ్రమలను నమ్మిన బిడ్డకే ఆదరణ దొరుకుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి నమ్మలేని వాళ్ళు నరకంలోకి వెళ్తారన్నమాట. అలాగే అగ్ని ఆరదు, పురుగు సావదంట. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. నువ్వైతే నమ్మే కాబట్టి నేను అలాగే మా భార్య అసలు రాత్రి అంతా కూడా సరిగా నిద్ర లేదు, ఎందుకంటే కరెంట్ లేదు కాబట్టి. ఈ లోపున ఏదో మూడు గంటలకే కొంచెం ఇలా ఇలా మోగని పట్టి కొంచెం పడుకుందాం అనుకుంటే పిల్లి తల ఎక్కేస్తుందట, ఏదో భయం పెట్టిందంట. హల్లెలూయా. పెడితిల్లోకి వెంటనే నాతో చెప్పింది, పాస్టర్ గారు ఇలాగా ఇలా ఇలా వచ్చిందండి కళ అన్నది. హల్లెలూయా. నేను వెంటనే అన్నాను, ఒక మాట అన్నాను, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినప్పటికీ నాకు ఏ అపాయం కలగదు, నీ దుడ్డుకర్ర నీ దండం నన్ను ఆదరించును. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆడు మళ్ళీ చెప్తాడు, ఆడు ఇంకా తెలివైనడు కాబట్టి ఆడు ఇంకో మాట చెప్తాడు. వెంటనే మోకాళ్ళు వేసాం అనుకో, మోకాళ్ళు వేసి ప్రార్థన చేసే వాళ్ళకి సాతాను దూరం అయిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
వెంటనే ప్రార్థన చేసుకున్నాం, అది దూరం అయిపోయింది. హల్లెలూయా.
హల్లెలూయా.
వెంటనే చక్కగా మళ్ళీ దేవుడు మళ్ళీ నిద్ర ఇచ్చాడు. మళ్ళీ పొద్దున్న లేచి మళ్ళీ ప్రార్థనకి వెళ్ళాం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి మనకి ఆధారం ఆయనే, ఆదరణ ఆయనే. హల్లెలూయా, హల్లెలూయా. నీకు తెలియకపోవచ్చు ఆయన ఆదరిస్తున్నాడని, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆయన ఆదరించడానికి ఉన్నాడు నీకు ఆయన. ఈ లోకంలో మరి ఎక్కడ ఆదరణ దొరకదు. ఒకవేళ ఆశిస్తున్నావేమో బిడ్డల నుంచి ఆదరణ ఆదరణ వస్తుందేమో, నీ బిడ్డల నుంచి నీకు ఆదరణ వస్తుందేమో అనుకుంటున్నావేమో, నీ భర్త నుంచి నీకు ఆదరణ వస్తుంది అని అనుకుంటున్నావేమో, నీ భార్య నుంచి నీకు ఆదరణ ఆదరణ కలుగుతుంది అనుకుంటున్నావేమో. దగ్గర దగ్గర ఈరోజు వార్తలు చూశాను, ఎనిమిది వందల డెబ్బై మందిని చంపేశారంటే ఆడవాళ్ళు మగవాళ్ళని. హల్లెలూయా. ఈ సంవత్సరం దగ్గర దగ్గర పెళ్ళి పెళ్లి చేసుకున్న పాపానికే ఆడవాళ్ళే మొగుళ్ళు చంపేశారంట. హల్లెలూయా. ఇంక భార్య ఆదరణ ఎక్కడ ఉందండి? హల్లెలూయా.
ఇంకేం బతుకుతారు?
కాబట్టి ఇది దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ఈ లోకంలో ఆదరణ ఎక్కడ దొరకదు, ఏసై దగ్గర దొరుకుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏసై ఆదరణ ఇస్తాడు. హల్లెలూయా. ఆయన మాటలతో అంటున్నాడు, నేను ఒకరి తల్లి ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాను. ఒక జనం అంటే ఒక దేశం ఒక రోజులో కనగలమా? ఒక దేశాన్ని ఒక రోజులో కనగలమా? కనలేం. హల్లెలూయా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 కాబట్టి ఒక మాట అంటది, ఎప్పుడైనా సరే మీ అమ్మగారి దగ్గరికి వెళ్ళి నువ్వు ఏదన్నా బాధ చెప్తే ఒక మాట అంటది. మీ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఇలాగా ఇలా ఉందమ్మా ఇంట్లో పరిస్థితి అని నువ్వు ఎప్పుడన్నా చెప్పుకోనుకో, ఏమంటది? అమ్మా కొంచెం ఓర్చుకో, హల్లెలూయా, నువ్వు కొంచెం ఓర్చుకుంటే మంచి రోజులు వస్తాయమ్మా నీకు అని మీ అమ్మ అంటది లేదా?
హల్లెలూయా.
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 ఒక్కొక్క అమ్మ ఎలాగంటదండి, ఒక్కొక్క అమ్మ అయితే ఎవరేమన్నా అంటే మాతో చెప్పు నేను ఎడదీసేస్తానంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక్కొక్క అమ్మ ఎలాగంటదండి, నువ్వు అమ్మా భయపడకమ్మా, మంచి రోజులు వస్తుందమ్మా నీకు, అయినా కంగారు పడద్దమ్మా అని చెప్తుంది. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు అలాగే మనల్ని అంటున్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
చూసారండి, అమ్మగారి ఇంటికాడ సుఖపడితే అత్తగారింటికాడ కష్టాలు వస్తాయంట. హల్లెలూయా. అదే అమ్మగారి ఇంటికాడ కొంచెం కష్టపడడం నేర్చుకుంటే అత్తగారి అత్తగారింటికాడ సుఖాలు వస్తాయంట కదా. అది సాధారణంగా తల్లి కూడా అంటుంది కదా. అలాగే ఇది మనకి అత్తవారి ఇల్లు లాంటిది. ఈ యొక్క ఈ భూలోకం ఎలాంటిదండి? అత్తవారి ఇల్లు లాంటిది. ఇక్కడ కష్టాలు పడితేనే హల్లెలూయా పరలోక రాజ్యంలో సుఖాలు దొరుకుతాయి. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి ఇక్కడ వచ్చే శ్రమలు, నిందలు, బాధలు, కన్నీళ్ళు, ఇక్కడికి వచ్చేటువంటి కొదువులు, శ్రమలు, ఇవన్నీ పడాలి. ఇక్కడ అనారోగ్యాలు, ఇక్కడ ఎన్ని అయితే అన్ని పడతాం. యేసయ్య మాత్రం నీకు నది వలె సమాధానాన్ని, హల్లెలూయా, రొట్లెక్కి పొర్లు పారినట్టుగా ఐశ్వర్యాన్ని, హల్లెలూయా, నీతిని, ఆయన నిత్య జీవాన్ని ఆయన నీకు ప్రసాదించాడు. హల్లెలూయా. కొంతకాలమే ఈ శ్రమలన్నీ. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. నువ్వు మంచి చేద్దాం అనుకుంటున్నావు కానీ నీకు మంచి చేయడానికి నీకు అవకాశం దొరకదు.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని ఒక బ్రాందీ షాప్ పెట్టామనుకో, నీ దగ్గర పొద్దున్న నుంచి సాయంకాలం వరకు జనం వచ్చేస్తారు.
అక్కడ చాలా మంది ఇంటికాడ చూస్తున్నాను, ఎక్కడన్నా మందు అమ్ముతున్నారంటే తెల్లవారుకుంటానే వెళ్ళిపోతున్నారు. అదే ప్రార్థనకి పాస్టర్ గారు ప్రార్థన పెట్టుకుని అలా చూస్తున్నారు అనుకోండి, ఎవరో రారు. హల్లెలూయా. ఒక మంచి పని చేద్దాం అన్నప్పుడు ఎప్పుడు దానికి అన్ని ఆటంకాలు.
హల్లెలూయా.
హల్లెలూయా. కానీ ఓర్చుకుంటే మేలుంది.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి ఆయన నిన్ను ఆదరిస్తాడు.
హల్లెలూయా.
ఒక కన్న తల్లి ఆదరించినట్లు ఆదరిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అసలు ఎడారిలో నీరు దొరుకుతుందా? హల్లెలూయా. సొమ్మసిల్లిపోతాం. కానీ దేవుడు తోడుండగా మనకు ఆదరణ దొరకకుండా పోదు. హల్లెలూయా. నీకు ఆదరణ దొరకకుండా పోదు. హల్లెలూయా.
దేవుడే ఉన్నాడు.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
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 దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
హల్లెలూయా.
మన యేసయ్య నమ్మదగినవాడు. ఆయన నమ్ముకున్న వాళ్ళని విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన నిన్ను ఒక తల్లిలాగా ఆదరిస్తాడు. ధైర్యంగా ఉండు. God bless you.